Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన టాపిక్ శంబాల ఒక రాజ్యం, దాని రాజు గురించి. ఇక టాపిక్లోకి వెళితే, శంబాల అనేది ఒక విచిత్రమైన రహస్య లోకం. హిమాలయాల్లో ఎక్కడో దాగి ఉంది. ఇది మానవత్వాన్ని రక్షించే పవిత్ర స్థలం. అన్ని రాజ్యాలకు ఉన్నట్టు దీనికి ఒక రాజుండు. ఆయన పేరే రుద్రచక్రి. ఇతడు ఒక ధైర్యవంతమైన రాజు, ధర్మాన్ని కాపాడే అద్భుతమైన రాజు. ఈయన కాలచక్రం చివరన, అంటే భూమి అంతరించిపోయే దశల్లో అధర్మం రాజ్యాన్ని ఏలుతున్నప్పుడు సత్యయుగాన్ని తీసుకురావడానికి పుడతాడు. శంబాల నిర్మాణం ఒక విశిష్టమైన శాస్త్రాలతో నిర్మించారు. ఇది ఆధ్యాత్మిక శక్తులతో నిండి ఉంటుంది. శంబాల నగరం సాధారణంగా మానవులకు కంటి కనిపించదు. కానీ మునులు, ఋషులు, తపస్వీలు, మహానుభావులకు మాత్రమే ఇది కనిపిస్తుంది. ఇది ఒక శక్తివంతమైన ఉన్నత జ్ఞానభూమి. ఇక్కడ స్వేచ్ఛ, సంతోషం అన్నీ ఉంటాయి. ఇక్కడ ఆకలి దప్పికలు అనేటివే ఉండవు. ఇంకా శంబాల నిజంగా ఉందా లేదా అన్నది మాత్రం రహస్యమే. కానీ ఒక విషయం, ధర్మం ఉన్న చోట శంబాల ఖచ్చితంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.